జై శ్రీకృష్ణ స్వామి, నీ బృందావనం ఇది. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, హాయిగా గార్డెనింగ్ చేసుకుంటున్నాను. సమ్మర్ని అయితే <laughs> ఎంజాయ్ చేస్తున్నామనే చెప్పాలి, ఎందుకంటే హీట్ని కాదండి, వెజిటబుల్స్ని, గార్డెన్ని అనమాట. హీట్ని మాత్రం బాగా ఫేస్ చేస్తున్నాము. కాకపోతే మాకు పైన టెర్రస్ గార్డెన్ ఉండడం వల్ల కింద మాకు కొంచెం అందరికన్నా ఒక 2 డిగ్రీలు తక్కువే ఉంటుంది. దీని మీద ఒక ప్రత్యేక వీడియో చేశాను కూడాను. మిద్దె తోట అసలు పెట్టొచ్చా, పెడితే ఏ స్టేటస్లో స్లాబ్ ఉంటే మనం పెట్టాలి, పెట్టకూడదు అనేది అది మీరు అందరూ చూసే ఉన్నారు కదా. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మొక్కలు అసలు ఎంత హ్యాపీగా గార్డెనింగ్ చేసుకుంటున్నాము, హ్యాపీనెస్ ఎక్కడిది అంటే మనం ప్రతి వారం ఏదో ఒకటి ఇస్తూ ఉంటేనే అది వేస్ట్గా ఏది కొనకుండా, ఆన్లైన్లో తెప్పించకుండా, మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోకుండా, అలాగని అన్ని బుక్ చేసుకొని ఆ బస్సులకు పడి తెచ్చుకోకుండా హాయిగా మనకు అందుబాటులో మన చుట్టుపక్కల ఉన్న అందుబాటులతోనే మనం చేసుకునేదే ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం కూడాను మన పూర్వీకులు చేస్తున్న విధానంలో మనం కూడా చేసుకుంటున్నాము. అందులో భాగంగా చూడండి మొక్కలు ఎంత బాగున్నాయో అసలు. ఈ పువ్వులు, ఈ మొక్కలు కృష్ణయ్యకే అర్పితం. ఇక్కడ పూల మొక్కలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడుతూ ఉంటాము. ఈ పువ్వులు కోసి పెట్టకుండా ఈ విధంగా పెడతానమాట. చూడండి అసలు ఆ గుమ్మడి పువ్వులు కూడా ఎంత అందమో చూడండి అసలు, వాటిలోని ఎంత అందం ఇమిడి ఉందో, ఆ కలరు, ఆ షేపు, అసలు ఇది కదా ఆనందం అనిపిస్తుంది, ఇది కదా ప్రకృతి అనేసి. అయితే ఈరోజు ఇవి అసలు వీడియో ఏంటంటే మొక్కలకి jeevamrutam తయారు చేయడం మాత్రం చూశారు కదా. జీవామృతాన్ని చేసుకున్నాం మనం మంచిగా చక్కగాను. దాన్ని ఇప్పుడు మొక్కలకి ఏ రేషియోలో ఇవ్వాలి, అది ఎంతెంత క్వాంటిటీ ఎలా తయారు చేసుకోవాలని తయారు చేయడం చూశారు మొన్న. అది ఇప్పుడు మీరు ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో ఇప్పుడు లింక్ ఇస్తాను, చూసేయండి ఒకసారి. కొత్త వాళ్ళు అయితే, మరి పాత వాళ్ళకి మళ్ళీ అదంతా చెప్పానంటే మళ్ళీ బోర్ కొట్టేస్తుంది కదా. అయితే ఈరోజు మన మొక్కలకి జీవాన్ని ఇచ్చే అమృతాన్ని ఇవ్వబోతున్నాం. దాని పేరే jeevamrutam. jeevamrutam తయారు చేసుకున్నాము, 7 డేస్ అయింది, మంచిగా రెడీ అయిపోయింది. దాన్ని ఇప్పుడు మన మొక్కలకైతే ఇవ్వబోతున్నాము. ఇప్పుడు ఎలా ఉంది అసలు తయారు చేసిన jeevamrutam అనేది చూద్దాం రండి. ఇదిగోండి, ఇది ప్రిపరేషన్ చూపించాను కదా. ఇప్పటికి 7 రోజులకి ఫుల్గా వాటర్ వేసి రోజు ఈ విధంగా ఉదయం సాయంత్రం తిప్పాలండి. ఇలా తిప్పితేనే ఇది మంచిగా ఇలా తయారవుతుంది. ఎంత బాగుంది అసలు స్మెల్ కూడానండి. ఆ పర్మెంటేషన్ అయిపోయింది కదా ఈ 7 డేస్కి పర్మెంటేషన్ అయిపోయింది కదా, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. అంటే ఇది మంచి స్మెల్ అనేది మన గార్డెనర్స్కి అయితే ఇది మంచి స్మెల్. కొత్తగా ఎవరైనా వస్తే అబ్బా ఏంటి వాసన అంటారనమాట. కరెక్ట్గా ఇది మొక్కలకి ఇస్తున్నప్పుడు ఎవరో ఒకరు వస్తారు, మా ఇంటికి ఏదో తాళం చూస్తారు, వీళ్ళు గార్డెన్లోనే ఉన్నారు, వాళ్ళు నిర్ధారించేసుకుంటారు, అందరూ తెలుసు తాళం కప్పు ఉంది ఇంటికంటే వీళ్ళు గార్డెన్లోనే ఉన్నారని పైకి వచ్చేస్తారు. అబ్బాయి ఏంటి వాసన అంటే అప్పుడు వాళ్ళకి కొంచెం ఏం చెప్తే సేంద్రియ పద్ధతులు ఇలాగే ఉంటాయి, ప్రతిదీ పర్మెంటేషన్ చేసి ఇస్తాం కదా, ఆ స్మెల్ పులుస్తుంది, పులిసింది ఆ స్మెల్ వస్తుంది అనేసి. అయితే ఇది ఆ స్మెల్ మనకి డైలీ అలవాటు అయిపోయి పెద్ద మనకు కమ్మటి వాసనలా అనిపిస్తుంది అనమాట. అలాగే ఇదే స్మెల్ మనకి గార్డెన్లో మన సాయిల్కి ఇవ్వడం వల్ల, స్ప్రేకి చేయడం వలన ఆ బీస్కి మనకి అట్రాక్ట్ చేయడానికి, మనకి పరాగ సంపర్కం చేయడానికి మనకు వస్తాయి కదా పురుగులు, బీస్ వస్తాయి కదా, వాటికి కూడా ఇది మంచి స్మెల్ లాగే అవి అట్రాక్ట్ అయ్యి వస్తాయండి. ఇప్పుడు పొలాల్లోని వ్యవసాయం చేసే, కెమికల్ వ్యవసాయం చేసే రైతులకైతే, రసాయనాలు వాడే వాళ్ళకైతే అసలు పురుగులు ఎలా ఉండే వాటికి ఎలా తెలిసిపోతుందో, ఎంత పరిజ్ఞానం ఉందో అనిపిస్తుంది. వాటికి అసలు సంపర్కం చేయడానికే కానీ, ఆ హనీ తీసుకోవడానికే కానీ, ఆ తేనె మకరందాన్ని తీసుకోవడానికే కానీ అసలు అటువైపు కన్నెత్తి కూడా చూడవండి అవి. ఇలా చేస్తున్నట్టు మాత్రం చక్కగా వస్తూ ఉంటాయి. ఎందుకనేసి అంటే ఈ స్మెల్లు ఇవన్నీ సేంద్రియ పద్ధతి వాటికి మరి ఎలా గ్రహిస్తాయో, వాటి ఎంత గ్రహణ శక్తి ఉందో తెలియదు. మంచిగా వస్తాయి, అవి ఇష్టపడుతూ ఉంటాయి. గోమూత్రం స్ప్రే చేసామంటే మరుసటి రోజు తీగలు ఎక్కువ, తేనెటీగలు అవన్నీ తిరుగుతూనే ఉంటాయి, తుమ్మెదలు తేనెటీగలు తిరుగుతూనే ఉంటాయండి అసలు మాకైతే మాత్రం. అలాగా ఇది ఇప్పుడైతే మాత్రం చక్కగా సాయిల్కి అయితే ఇవ్వబోతున్నామండి. సాయిల్కి ఇచ్చేస్తాను. దీన్ని స్ప్రే కూడా చేసుకోవచ్చు. స్ప్రే చేస్తే మరీ రిజల్ట్ ఉంటుంది. స్ప్రే చెయ్యాలి అంటే మాత్రం jeevamrutamలో మనం కొంచెం మట్టి వేస్తాము, అలాగే కొంచెం పేడ అన్నీ వేస్తాం కాబట్టి క్లాత్ మీద, పల్చటి క్లాత్ మీద ఇలా కాటన్ శారీ ఏదైనా పెట్టి క్లాత్లో వడపోసి మాత్రమే ఇవ్వాలండి. లేకపోతే స్ప్రేయర్ పాడైపోతుంది అనమాట. ఇదంతా నలకలన్నీ వెళ్ళిపోయి మనం మొక్కలకైతే డైరెక్ట్గా మనం ఇచ్చేస్తాము. అయితే ఇప్పుడు ఎండాకాలం కదా, jeevamrutam వేడి కదా అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలాన్ని ఎక్కువ సఫర్ అవుతున్నాయి మొక్కలు, హీట్ని తట్టుకోవడానికి వాటికి బలం కావాలి. నీరసంగా ఉండి ఎండలోకి వెళ్తే కళ్ళు తిరిగి పడిపోతుంది. బలవంతుడు అయ్యో అషో బుషో ఏదో అనుకొని ఆ దాహం వేస్తుందని ఎలాగోలాగా నిలబడతాడు కొంచెం. అంటే అర్థం ఏంటి, బలహీనుడికి బలవంతుడికి అదే తేడా అనమాట. మన మొక్కలు కూడా మనం బలంగా తయారు చేయాలంటే ఇది కంపల్సరీ jeevamrutam ఇవ్వాలి. అయితే ఎండాకాలం వేడన్నాం కాబట్టి దీన్ని మాత్రం మనం ఏం చేయాలంటే కొంచెం ఎక్కువ వాటరింగ్ ఇచ్చి పల్చగా, చలికాలం కొంచెం చిక్కగా ఇచ్చేవారు ఇప్పుడు పల్చగా ఇస్తాం, అంతే తేడా అనమాట. కానీ కంపల్సరీగా ఇస్తే మంచిదేనండి, ఇవ్వండి. అలాగే భయపడకండి, ఎందుకంటే మనం చక్కగా మనం అలవాటు చేస్తాం మొక్కలకు, వారం వారం ఇవ్వడం అలవాటు చేసాం కాబట్టి అవి మనకు డైలీ టీ తాగడం అలవాటు అండి. ఆ టైం టీ తాగకపోతే మనకు తలనొప్పి వస్తుంది. అలానే కొంచెం రెండో పూట ఒకసారి తాగినా మనకేం అవ్వదు, ఎందుకంటే మనకు అలవాటు అయిపోయింది. అస్సలు టీ తాగినోడికి టీ ఇస్తే ఏమవుతుంది, వేడి చేయడమో నిద్ర పట్టకపోవడమో ఏదో ఒకటి కనిపిస్తుంది. అంటే మనం మొక్కలకి ఏది అలవాటు చేస్తే తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడు jeevamrutam ఇవ్వకపోతే, ఇవ్వని వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఫస్ట్ టైం ఇస్తున్నారనుకోండి, చక్కగా మొక్కలకి సాయంత్రం పూట పల్చగా ఇవ్వండి. పల్చగా ఇచ్చి తర్వాత ఇంకొంచెం చిక్కగా అలా డోస్ పెంచుకుంటూ వెళ్ళండి. మా మొక్కలకి ఏంటంటే ఎప్పుడు అలవాటే కాబట్టి నాకైతే బెంగలేదండి, ఇచ్చేస్తున్నాను. అలా మీరు ఎప్పుడో సరే మాకు అసలు మేమైతే ఎప్పుడో 3 నెలలకు 2 నెలలకు ఇస్తామనే వాళ్ళు కూడా పలచగానే ఇచ్చుకోండి. రెగ్యులర్గా ఇచ్చే వాళ్ళైతే చక్కగా డైలీ కొంతమంది అయితే జీవామృతాన్ని దీన్ని ఒక రెగ్యులర్ ప్రాసెస్ కింద ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. పలచగా ఇది వాటరింగ్ లాగా ఇచ్చేస్తూ ఉంటారు. సేంద్రీయ వ్యవసాయం చేసే రైతులకి ఇది ఒక అమృతం అనమాట. సేంద్రీయ రైతులందరూ కూడా కంపల్సరీగా వాడేది ఏంటి అంటే jeevamrutam.
ఈ jeevamrutam ఒక ఆయువు పట్టు అనమాట మొక్కలకి. ఎందుకు అనేసి అంటే సాయిల్ని సారవంతం చేస్తుంది, పూతనిస్తుంది, కాతనిస్తుంది, వేరు తెగుల్ని నాశనం వేరు తెగులు రాకుండా చూసుకుంటుంది. మట్టిలోని ఈ గోమూత్రంలోని పేడలోని ఉన్న మంచి సూక్ష్మజీవుల్ని మట్టిలో డెవలప్ చేస్తుంది. డెవలప్ చేయడం వల్ల మట్టి గుల్లగా సారవంతంగా తయారవుతుంది. ఇదే కాకుండా క్రాప్ని మంచి క్రాప్ ఇవ్వడమే కాకుండా మంచి క్రాప్ మనకి రసాయనాలు వేసినా వస్తుంది క్రాపు, కానీ jeevamrutam వేయడం వల్ల వచ్చే క్రాపు ఎంత టేస్టీగా ఎంత హెల్తీగా ఆ కూరగాయల్లో ఉండాల్సిన పోషకాలన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి. అదే మనం కెమికల్స్ చేసింది అనుకో, రసాయనాలు వేసి చేసిందంటే కెమికల్ అందులో పోషకాల సంగతి దేవుడు ఎరుగు, కానీ దాన్ని సైజు మాత్రం విపరీతంగా ఫారం కోళ్ళలా పెరిగిపోతూ ఉంటాయి కూరగాయలు కూడాను. అదనమాట తేడా. కాబట్టి కంపల్సరిగా మీరు జీవామృతాన్ని మొక్కలకి అలవాటు చెయ్యండి. అసలు అలవాటు చేయలేదమ్మా, ఇప్పుడు కొత్తగా ఇస్తే ఏమైనా అయిపోతుందంటే ఏమీ అవ్వందే jeevamrutam, ఏమీ అవ్వదు. చక్కగా స్టార్ట్ చేయండి. ఇప్పుడు నేను మా మొక్కలకి ఎప్పుడు అది ఇవ్వడం అలవాటే కాబట్టి నేను ఇస్తూనే ఉంటాను. మీరు కొత్తగా ఇచ్చేవాళ్ళు కొంచెంగా పలచగా ఇవ్వండి. అలాగే ఎప్పుడు ఇవ్వాలి అనేసి అంటే మాత్రం డ్రై అయిపోయిన మట్టి మీద ఎప్పుడు ఇవ్వకూడదండి. ఈ జీవామృతమే కాదు, ఏ లిక్విడ్ ఇచ్చినా కూడా సరిగా తీసుకోలేదు. ఎలా ఇవ్వాలి అనేసి అంటే ఈ ఉదయం మనం వాటరింగ్ చేసామంటే సాయంత్రం ఇవ్వాలి, సాయంత్రం వాటరింగ్ చేసామంటే ఉదయం ఇవ్వాలి. అలా తప్ప ఈ రోజంతా ఫుల్ దీన్ని వాటరింగ్ కింద ఇవ్వకూడదండి. అంటే వాటరింగ్ అంటే రోజుకి ఒకసారి చేస్తాం కదా, అలాగా సమ్మర్లో ఏం చేస్తాం, 2 పూట్ల వాటరింగ్ ఇస్తామన్నమాట. అలాగే లేదంటే కొంతమంది అదే వాళ్ళ ప్రాంతాన్ని బట్టి వాళ్ళ మొక్కలకి దీన్ని బట్టి కొంతమంది ఒక పూటే చేస్తారు, కొంతమంది 2 పూటలు చేస్తుంటారు. సమ్మర్లో 2 పూటలు చేస్తే చాలా మంచిదండి. అలాగే అసలు ఇది మంచిగా ఇప్పుడైతే నేను ఏ రేషియోలో ఇవ్వబోతున్నాను, ఇలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే మనం ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంటాయి టాపిక్స్. ఈ జీవామృతాన్ని మాత్రం ఇప్పుడు మనం ఈ కొలతలతో ఇప్పుడు నేనైతే చేసుకున్నది మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. 5 కేజీల పేడ, 2 లీటర్లు గోమూత్రం, అలాగే కేజీ బెల్లము, కేజీ శనగపిండి, కొంచెం పుట్టమట్టితోని ఈ క్యాన్ నిండా ఈ డ్రమ్ము నిండా నేను చక్కగా ఈ డ్రమ్ము చూశారు కదా, ఈ డ్రమ్ము నిండా నీళ్ళు పట్టేసి ఈ విధంగా 7 రోజుల పాటు తిప్పుతూ మంచిగా తయారైన జీవామృతాన్ని 10 లీటర్లకి 1 లీటర్ వేసి ఇప్పుడు నేను వాటరింగ్ ఇవ్వబోతున్నానండి మొక్కలకి. నేను సాయంత్రం చక్కగా వాటరింగ్ చేశాను, చెమటలు కారిపోతున్నాయండి. నేను సాయంత్రం చక్కగా వాటరింగ్ చేశాను, సాయిల్ మెత్తగా స్మూత్గా ఉంది. ఇప్పుడు దీని మీద ఇది ఇస్తాను, మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అయితే ఇది ఇచ్చిన తర్వాత మాత్రం కంపల్సరీగా సాయంత్రం మళ్ళీ వాటరింగ్ చేయాలండి. ఇప్పుడు ఉదయం ఇచ్చేసాక సాయంత్రం అక్కర్లేదని అనుకోకండి, సాయంత్రం ఇచ్చినా కూడా ఉదయం వాటరింగ్ చేయాలి. ఎందుకంటే బలమైన ఆహారం మనం పెట్టాం, మనకు మంచి బిర్యానీలు అవన్నీ పెట్టేసి మంచిగా లేకపోతే కష్టం కదండి, అలా అనమాట. ఇప్పుడు మంచి ఆహారం మనం ఇస్తున్నాం మొక్కలకి. ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే సాయంత్రం మళ్ళీ కొంచెం మీరు తడి ఎక్కువగా ఉందంటే పల్చగానైనా, మాకు తడి ఎక్కువైపోయిందండి ఇవ్వడం వల్ల అక్కర్లేదేమో అనుకోకండి, పల్చగా మొక్కల మీదైనా స్ప్రే చేసుకుంటూ సాయిల్ ఎలా ఎలా అనుకుంటేనే వెళ్ళిపోవాలి కంపల్సరీగా. మీకు తడి ఉన్నా కూడాను అది అలాగా ఇవ్వకపోతే అప్పుడు వేడి చేస్తుందండి. ఇప్పుడు jeevamrutam ఇమ్మన్నారు, ఇచ్చేసాము, ఆ తడిగా ఉంది రెండోలాగా వాటరింగ్ చేద్దాం, అప్పుడు వేడి చేస్తుంది. అలా కాకుండా అందుకని మనకు తెలియక ఆయన తప్పులు చేస్తుంటాం అనమాట. అందుకని మనం ఏం చేయాలనేసి అంటే ముందు రోజు వాటరింగ్ చేసాము, jeevamrutam ఇచ్చాము, మళ్ళీ వాటరింగ్ చేస్తున్నాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే మీరు ఇంకా హడావుడిగా చేసేసి మళ్ళీ మొక్కలు పాడైపోయిన మీరు బాధపడకూడదు అనేసి నా ఉద్దేశం అనమాట. అందుకే ఇంతగా చెప్తున్నాను మీకు. ఆ jeevamrutam అలవాటు ఉన్న వాళ్ళకి అసలు ఇంతగా చెప్పక్కర్లేదు. ఎవరో జీవామృతాన్ని కొత్తగా చేసిన వాళ్ళు, లేకపోతే jeevamrutam ఇచ్చి సఫర్ అయిన వాళ్ళు కొంతమంది కూడా ఉంటారు. అయ్యా మీ అది చెప్తున్నారు కానీ jeevamrutam ఇస్తే మా మొక్కలు వేడి చేసేస్తుంది అంటే ఇచ్చే విధానాన్ని బట్టి దానికి వేడి చేస్తుంది. ఇచ్చే పద్ధతి ప్రకారం చేస్తే దానికి మంచి బలాన్ని, ఎనర్జీని, అమృతాన్ని మనం ఇచ్చినట్టు అనమాట. ఇదే jeevamrutam గురించి అయితే మాత్రం ఇప్పుడు నేను మొక్కలకి ఇవ్వబోతున్నాను. అయితే ఇది ఏ మొక్కలకి ఇవ్వాలంటారా? ప్రతి సమస్త మొక్కలకి లక్ష కోటి రకాలు, కోటి రకాలు ఉన్నాయి మనకి. అన్ని ప్రతి దానికి ఇది ఇవ్వచ్చండి. ఈ మొక్కకి ఇవ్వకూడదు, ఆ మొక్క ఇవ్వకూడదు అని ఏం లేదు. కాకపోతే దేనికి ఇవ్వకూడదు అని అనేసి అంటే మనం కొత్తగా సాయిల్ మిక్స్ చేస్తాము, నారు వేస్తాము, లేదంటే చిన్న మొక్క పెట్టుకుంటాం, చిన్న విత్తనం పెట్టుకుంటాం, దానికి అక్కర్లేదు. ఎందుకంటే సాయిల్ మిక్స్లో మంచి ఎనర్జెటిక్గా దాన్ని మనం మిక్సింగ్ చేసుకుంటాం, దానిలో అన్ని పోషకాలు కలిపి మనం తయారు చేసుకుంటాం కాబట్టి దానికి ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇచ్చినా కూడా పలచగా ఇవ్వండి. అంతే తప్ప మొత్తం అన్ని రకాల క్రోటన్స్ కూడా ఇచ్చుకోండి, ఏం కాదు. క్రోటన్స్, ఆకుకూరలు, కూరగాయలు, మెడిసినల్ ప్లాంట్స్ ప్రతిదానికి కూడా ఇచ్చేయండి, మట్టి సారవంతంగా తయారవుద్ది. ఇంకెందుకు ఆలస్యం, నేనైతే మాత్రం ఇదంతా దీని గురించి బాగా తెలుసుకుంది. ఎప్పుడప్పుడు మొక్కలకి ఇచ్చేద్దామా, మళ్ళీ ఇవ్వకపోతే మళ్ళీ ఎండలో కార్తెలు ఒకటి వచ్చేస్తున్నాయి, ఇంకా అగ్ని కార్తెలు, రోహిణి కార్తెలు అన్నీ వచ్చేస్తున్నాయి. మొక్కలకి మాత్రం మంచి నేను సిద్ధం చేసేయాలని అయితే నేనైతే చాలా ఉత్సాహంగా ఉన్నాను. తెచ్చేస్తాను, ఆగండి, బకెట్తో నీళ్ళు తెస్తాను, కలిపి చూపిస్తాను. ఇదిగోండి మంచిగా రెడీ అయిపోయిన జీవామృతాన్ని చక్కగా 9 లీటర్లు వాటర్ తెచ్చాను నేను. అది మాత్రం 10 లీటర్లు కూడా వేసినా పర్వాలేదు. ఇదిగోండి వాటరు, 10 లీటర్ల బకెట్ కదా అది, ఇలాగా చాలండి చక్కగా. ఇది లీటర్ ఉంటుంది ఇలాగా. ఇప్పుడు దీన్ని మొక్కలకి ఇస్తే పండగేనండి. ఇదిగోండి ఇది లీటర్లో, దీంతోనే ఒక్కొక్కటి ఇచ్చేస్తాను. పెద్ద మొక్కలకు 2, చిన్న మొక్కలకు 1 ఇస్తుంటాను. ఏంటి గిన్నెలు చెంబులు వాడుతున్నారు అనుకుంటున్నారా? ఇవే వాడాలండి మన గార్డెన్లో. మన ఇంట్లో పాడైపోయిన ఉంటాయా గిన్నెలు చెంబులు, ఇవే వాడండి. పాడవకపోయినా కూడా ఇంట్లో స్టీలే వాడండి. ఎందుకంటే ప్లాస్టిక్ మగ్గులు, డబ్బాలు, డొక్కులు చాలా కొన్నాను నేను. అన్నీ ఎండకి టెర్రస్ మీద కదండి ఎక్కడెక్కడ వదిలేస్తుంటాము, నీళ్ళలో పెట్టినా కూడా హీట్కి వెంటనే పోతున్నాయి, పగిలిపోతున్నాయి. అందులో మనం ఇచ్చేటప్పుడు చేయి జారి పడేస్తుంటాం కూడా. అలా పడేసిన పాపం ఇలా అసలు నొట్టలు సత్తలు పోతూ కూడా పాపం మన దగ్గర పడి ఉంటున్నాయంటే స్టీల్. అందుకే నేను మా ఇంట్లో పాడే గిన్నెలన్నీ కూడా తీసుకొచ్చేసి చక్కగా గార్డెన్లోనైతే మాత్రం వాటరింగ్కి స్టీల్ గిన్నెలు వాడుకుంటున్నాను. హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఇచ్చేద్దాం మొక్కలకి. సెంటు మళ్ళీ చూడండి ఎంత బాగుందో, బొకేలా భలే వస్తుందండి. ఎవరికైనా చక్కగా ఏదైనా సన్మానం చేద్దాం అనుకున్నాడు ఇలాంటి బొకేస్ పట్టుకెళ్ళిస్తే చాలా బాగుంటుందేమో. ఇంకా కొంచెం వాడే కానీ పువ్వుల నేను ఎంత బాగుందండి. ఒక్కొక్క పువ్వు కలిపి ఒక మనుషులు బొకే తయారు చేస్తాం కదా, అలాగ ఉంటుంది. అదేనండి సెంటు మళ్ళీ చక్కగాను. ఇప్పుడు ఇక్కడ అడుగు మామిడి దగ్గర ఉన్నదనమాట. ఇది అడుగు మామిడి అంటే బాగా మొండి మొక్క కాబట్టి 2 లోటాలు అయితే ఇస్తున్నానండి.
ఇది చిన్న బకెట్, చిన్నది ఈ కుండి. ఇది చక్కగా కరివేపాకు మన గార్డెన్లో ఇవ్వాలంటే, ఏదైనా పని చేయాలంటే కంపల్సరీ మందు మనం చేయాల్సింది కొంగు దోపాలి, చీర దోపాలి, హ్యాపీ దడదడ అయిపోద్ది పని. లేకపోతే ఇది చూసుకుని సరే సరిపోతుంది. చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా ఇచ్చేస్తాను నేను. ముఖ్యంగా ఇంకో విషయం చెప్తున్నానండి, డైలీ గార్డెనింగ్ చేసే వాళ్ళు మన హెల్త్ కూడా చూసుకోవాలి. అయితే హెల్త్ చూసుకోవాలండి అంటే ఏం చేయాలంటారా, పెద్ద బకెట్లు పట్టుకొని తిరగొద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో అందరికీ నడుము నొప్పులు, బోన్స్ ఏవి బలంగా లేవు. కాబట్టి మనం ఏం చేయాలనేసి అంటే చిన్న చిన్న బకెట్లతోనే ఒక్కొక్క లైన్లో ఇచ్చుకుంటూ వెళ్ళిపోదాం చాలు. ఒక్క కొంచెం లేట్ అయినా కూడా సేఫ్టీగా ఉంటుంది అనమాట. సేఫ్టీ మెయిన్ కదా మనకి. ఎక్కువ రోజులు గార్డెనింగ్ చేయాలంటే మనం హెల్తీగా ఉండాలి. ఉండాలి అంటే కొంచెం చూసుకొని జాగ్రత్తగా పని చేసుకోవాలి. అందుకు నేను 10 లీటర్ల బకెట్ తప్ప పెద్ద బకెట్తో అస్సలు నేను చేయనండి. ఇలా ఇచ్చాను చూసారు, సాయిల్కి ఆల్రెడీ తడి ఉంది కాబట్టి కొంచెం తీసుకుంటే, అలాగని మరి ఎక్కువ తడి కాకుండాను. దీనివల్ల ఎక్కువగా జీవామృతాన్ని ఇస్తే నెమటోడిస్ కూడా తగ్గుతాయండి. మనకేంటంటే వీలు కదా దాన్ని మెయిన్ ఏంటంటే తీసుకురావాలి, బయట నుంచి తెచ్చుకోవాల్సింది కదా పేడ గోమూత్రం అంతాను. అందుకు కసరత్తు చేస్తుంటాము. ఇది మాత్రం ఉస్తికాయలు విపరీతంగా కాస్తుందండి. దీనికి 2 మొగ్గలు ఇచ్చేద్దాం. కాపు వచ్చే వాటికి కొంచెం ఎక్కువగానే ఇవ్వాలి. ఇప్పుడు ఇది లెమన్ గ్రాస్ కదా, ఇది లెమన్ గ్రాస్ కదా, దీనికి కొంచెం తక్కువ ఇచ్చినా పర్వాలేదనమాట. ఫ్రెండ్స్, ఈ విధంగా గార్డెన్ అంతా కూడా చక్కగా ఇచ్చేసుకోవడమే. నేను ప్రతి మొక్కకి ఇవ్వడం కూడా చూస్తే మీకు వీడియోలు ఎంత చెప్పి బోర్ కొట్టేస్తుంది. చక్కగా ఇచ్చేద్దాం. అలాగే ఈరోజు వీడియో అయితే jeevamrutam మొక్కలకి ఇవ్వడమే కాదు, రెగ్యులర్గా ఉండి 2 డే హార్వెస్ట్ డైలీ మనం హాయిగా చక్కగా నేను మాకింట్లోకి తోట మేదిస్తే అదే వండుకుంటానని చెప్తాను కదా. ఈరోజు మన తోట ఏమిస్తుందో చూద్దాం పదండి.
ఫ్రెండ్స్, అయితే ఈరోజు మనకి తోట ఏమిచ్చిందంటే గోంగూర ఇచ్చిందండి. అసలు ఎన్ని రోజులైందో గోంగూర కోసి, కొయ్యక చూసారా తెల్లగా కూడా ముదిరిపోతూ ఉందన్నమాట. గోంగూర మాత్రం మన గార్డెన్ అంతా కూడా అన్ని కుండీల్లో కూడా ఉంటుంది కదా. ఎందుకంటే ఈ మొక్కలు ఎండిపోయినప్పుడు మనం కంపోస్ట్లో పడేయడము, తర్వాత ఎండిపోయిన టబ్ అడుగున వేయడము, ఆ విత్తనాలు మనం వాటరింగ్ చేసేటప్పుడు ఎండిపోయి పేలిపోతుంటాయి అన్నమాట. ఇవి విత్తనాలు పడి పుట్టేయడము అలాగే తప్ప గోంగూర అయితే మనం ప్రత్యేకంగా పెట్టక్కర్లేదు. అయితే ఈ గోంగూర ఎందుకు కొమ్మ కట్ చేసి అనుకుంటున్నారు, ఇది చూసారా గంట స్తంభంలాగా పెరిగిపోయింది అనమాట. నాకన్నా బోల్డ్ హైట్ వచ్చేసింది. ఇది ఎందుకు మొక్క ఎక్కడ ఉందో చూడండి, చక్కగా ఇలా ఎంత పొడవు పెరిగింది అంటే ఇది అడుగు మామిడి కుండీలో పుట్టిందండి. ఇది పుట్టిన మొక్క మొక్కల మధ్యలో ఉండిపోవడం పెద్దగా అబ్జర్వ్ కనిపించదు, ఆ గ్రీన్లో కలిసిపోయి. ఇప్పుడు చూస్తే గోంగూర కోద్దామని చూస్తే పెద్దది పెరిగిపోయింది. అందుకే దీన్ని ఏం చేస్తాను, ఇంకా వదిలేస్తే ఇంకా ఆకాశం హద్దు అన్నట్టుగా పెరిగిపోతుంది అనమాట. అందుకు నేను శుభ్రం తినేసి కట్ చేశాను. కట్ చేసి దాన్ని మొత్తం ఆకంతా కోసేసామనుకోండి, మంచిగా బుషి బుషిగా కిందనే పెరుగుతుంటుంది. ఆకు కూడా ఎక్కువ వస్తుంది. ఇలా పొడవు పెరిగిపోవడం వల్ల ఆకు కూడా తక్కువ వస్తుంది.
మొక్క ఏపుగా పెరిగిపోతుంది అనమాట. చక్కగా ఎప్పుడు కూడా మనం ప్రూనింగ్ చేస్తేనే మంచిగా బుషీగా వస్తుంది. ఇక్కడ చూసారు, అందుకు ఉదాహరణ ఇది కట్ చేసాము, తర్వాత టబ్బు మార్చి దీన్ని రీపోర్ట్ చేసి ఎండాకాలం చాలా 5 ఏళ్ళు అయిపోయింది దీని బకెట్లో ఉండిపోయింది చేశాను. ఆ వీడియో చూసారు మీరు. మంచిగా పూలైతే పూసేస్తున్నాయి. మల్లెపూలు మాత్రం చక్కగా చిన్న మొక్కని చాలా బాగా పూస్తుంది. మొక్క అంతా కూడా చక్కగా బ్రతికింది మనకి రీపోర్ట్ చేయడం వలన. అలాగే ఇంకా అసలు మనకి ఎప్పటికప్పుడు మన గార్డెన్లో ప్రూనింగ్లు అయితే మాత్రం ఉండాల్సిందే కంపల్సరీగా. ఇదిగోండి ఇక్కడ మాత్రం రెడ్ గోంగూర ఉందండి. ఎంత ఇష్టమో నాకైతే ఇది. ఇది ఓన్లీ రెడ్ గోంగూర, ఆకు కాండము వేరు అన్నీ కూడా ఎర్రగా ఉంటాయి అన్నమాట. అసలు ఇంకొక కలర్ అంటూ ఉండదు. ఆ కాండం కూడాను, ఆ కొమ్మలు కూడా, రెమ్మలు కూడా ఏదైనా కూడా ఫుల్ రెడ్గా ఉంటుంది. అందుకే ఇదంటే నాకు చాలా ఇష్టం. ఓన్లీ రెడ్ గోంగూరే కూర చేస్తే బీట్రూట్ కూరలాగా ఎర్రగా వస్తుందండి, చక్కగా చాలా బాగుంటుంది అనమాట. అయితే దానికి కూడా ఎప్పటికప్పుడు కోస్తే లేకపోతే ముదిరిపోయి పాడైపోద్ది. అలాగే గార్డెన్ అంతా కూడా ఈ విధంగా పెరిగి అసలు గోంగూరలు ఎన్ని రకాలు ఉన్నాయనుకుంటున్నారు? నాకు తెలిసేది చాలా ఎక్కువ రకాలు ఉన్నాయండి. నేను పెంచినవైతే మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ వెరైటీ ఉంది నా దగ్గర. మందార గోంగూర, దనాస గోంగూర, తర్వాత పుల్ల గోంగూర అంటాము, తర్వాత గుంటూరు గోంగూర, చాలా వెరైటీస్ ఉన్నాయండి గోంగూరలో. అంటే అన్నిట్లోనూ కూడా మనకు విపరీతమైన వెరైటీస్ మన భారతదేశ సంపద అంటుంటాను కదా, అదేనండి. ఆ మధ్యలో చూసారు నాకైతే కేశవర్ధిని పుట్టేసింది. అది కూడా మంచిగా బోళ్ళ ఆకులు గార్డెన్కి వచ్చిన వాళ్ళు కోసుకెళ్తూ ఉంటారు. ఇరుగు పొరుగులు చూడడానికి వచ్చినట్టు కూడా చక్కగా ఆయిల్ కాసుకుంటాం అనేసి కేశవర్ధిని హెయిర్ ఆయిల్ తయారు చేసి పట్టుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడేమో ఇలాగ పుట్టేసిందండి గోంగూర మాత్రం. అక్కడక్కడ కొన్ని నేను పుట్టేయడం అంటే ఈ మొక్కలు కూడా మనం తీసేటప్పుడు విత్తనాలు ఉండిపోతాయి కదా, నేను తీసి దూసేసి కుండీల్లో పడేసి వెళ్ళిపోతూ ఉంటాను. ఎప్పటికప్పుడు అయ్యే పుట్టి పెద్ద మనకి ఇలాగా చక్కగా వస్తుంటాయి. బెండకాయలు అయితే ఏ రోజు ఆ రోజు కోసేసి చక్కగా దాస్తానని చెప్తున్నాను కదా. పెద్ద హార్వెస్ట్ మాత్రం మీకు చూపించలేకపోతున్నాను, కానీ నాకు వారానికి అర కేజీ బెండకాయలు మాత్రం మేము చక్కగా కూర చేసుకుంటున్నాము. అలాగే ఈ రోజు అయితే మాత్రం చాలా హ్యాపీగా ఉందండి, మంచి హార్వెస్ట్. గోంగూర చాలా రోజులైంది. అసలు గోంగూర గురించి చెప్తుంటే మనకు నోరు ఊరేస్తుంటుంది కదా. గోంగూర పచ్చడిని ఇష్టపడని వాళ్ళు ఎవరు, అంతే చక్కగా ఈజీగా అసలు ఎటువంటి కష్టము లేకుండా అసలు దానికి ఏమీ ఇవ్వక్కర్లేదండి. గోంగూరకైతే మాత్రం మంచిగా పెరిగేస్తుంది. ఏదో కుండీలో మీరు పడేయండి. ఇక్కడ ఒక ఎర్ర గోంగూర దొరికిందండోయ్. అలాగే ఏదో కుండీలో మీరు ఆ విత్తనాలు ఎండిపోయిన మొక్కలు పడేస్తూ ఉండండి, చక్కగా వచ్చేస్తుంటాయి. ఆకుకూర ఒకటే కాబట్టి విపరీతంగా వస్తుంది. మనం ఎలాగో పోషకాలు ఇస్తూనే ఉంటాం. ఈ విధంగా నేనైతే బకెట్ పట్టుకొని తిరిగేస్తాను అనమాట. ఎందుకంటే కొంచెం ఎక్కువగానే వస్తుంది మాకు గోంగూర. వచ్చినప్పుడు ఏం చేస్తానంటే నేను ఒకసారి అయితే మాత్రం నిల్వ పచ్చడి పెట్టానని చెప్పాను కదండి. ఈసారి చాలా రోజులు అయింది కాబట్టి ముందు రోటి పచ్చడి చేసుకోవాలి. ఉల్లిపాయ వేసి రోటి పచ్చడి చేసుకుంటే ఎంత బాగుంటుందో చక్కగాను. ఇది కొంచెం ఆకు ఎక్కువ వస్తుంది కాబట్టి కొంచెం రోటి పచ్చడి ఒకరోజు, నూనె కూర ఒకరోజు చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా రెసిపీస్ ఉంటే ప్లీజ్ చెప్పరా. మరి నాకు తెలిసింది ఏంటంటే నిలవ పచ్చడి, మామూలు రోటి పచ్చడి, చక్కగా నూనె కూర చేస్తాము, టమాటో వేసుకుని కూర చేసుకుంటాం, పప్పులో వేసుకుంటాము, నాకు తెలిసినవి అవి. ఇంకా గోంగూర రైస్ కూడా చేసుకుంటాం కదా, చాలా బాగుంటుంది. పుదీనా రైస్, గోంగూర రైస్. ఇదిగోండి విత్తనాలు కానీ ఈ విధంగా ఎండిపోయిన విత్తనాలను తీసి ఇలా కుండీల్లో పడేస్తూ ఉంటానండి. అందుకు మనకు ప్రత్యేకంగా ఆకుకూరల పని నాకు తగ్గినట్టే. అసలు ఆకుకూరల గురించి నేను పెట్టాలి, వాటికి ఏదో సాయిల్ మిక్స్ చేసి టబ్బు పెట్టి విత్తనాలు వేసి ఏ బాధ ఉండదు. ఎండిపోయిన మొక్కలన్నీ దూసేస్తే విత్తనాలన్నీ అలా పడేస్తుంటాను, మంచిగా వచ్చేస్తుంటే. నాకైతే మాత్రం మంచిగా వచ్చేసింది. అమ్మయ్య, ఒక బకెట్ గోంగూర అయితే మాత్రం మంచిగా కోసుకున్నాను. దీని కింద హాయిగా ఒక నిమిషం రెస్ట్ తీసుకుంటున్నాను. అయితే ఇక్కడ చూస్తారు ఎంత గోంగూర వచ్చిందో చెప్తారు కదా రెసిపీ మాత్రం. ప్లీజ్ కామెంట్ చేయండి ఏదైనా రెసిపీ మాత్రం. చక్కగా నేను ఇంకా ఏమైనా నేర్చుకోవాలనుకుంటూ ఉంటాను అనమాట, అందుకు అలా అడుగుతున్నాను. ఓకే అండి, ఈ వీడియో మీకు కొంతైనా నచ్చుద్ది అనుకుంటున్నాను. మంచిగా మొక్కలకైతే jeevamrutam ఇచ్చుకున్నాము, మంచి గోంగూర హార్వెస్ట్ చేసుకున్నాము. ఇదండి ఈరోజు వీడియో. మాకు తోట ఇచ్చిన ఆహారం అయితే మాత్రం నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మరి మీరు నచ్చితే ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.